తిరుపతి నగరంలోని జీవకోన మసీదులో ఏర్పాటు చేసిన ముస్లిం ఇఫ్తార్ విందు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ చైర్మన్ యలమంచిలి ప్రవీణ్, భారతీయ దళిత సాహిత్య అకాడమీ రాష్ట్ర అధ్యక్షులు ధరశేఖర్, బీసీకే పార్టీ జిల్లా అధ్యక్షులు బోకం రమేష్, మొహమ్మద్ అలీ, తిరుపతి ఈద్గా వైస్ చైర్మన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, హజరత్ మొహమ్మద్ మోహిని 1949లో మొట్టమొదట దళిత ముస్లిం ఇఫ్తార్ విందు ప్రారంభించారని, వారిని అనుసరిస్తూ తిరుపతిలోని జీవకోనలో మసీదులో మహమ్మదీలో ప్రతి సంవత్సరం రంజాన్ చివరి వారంలో దళిత ముస్లింల ఇఫ్తార్ విందు కార్యక్రమం చేపట్టడం జరుగుతోందని అన్నారు. ముఖ్య ఉద్దేశం కులం, మతం, జాతి వివక్ష లేకుండా మానవత్వంతో ప్రతి ఒక్కరూ సోదరభావంతో సమానత్వంతో మెలగాలని, కులాలు కూడబెట్టవని, మతాలు మానవత్వం చూపవని, కులాన్ని మతాన్ని ఏ విధంగా అయితే మనం మందిరానికి మసీదుకు వెళ్లేటప్పుడు చెప్పులు బయట వదిలేస్తామో అదేవిధంగా కులాన్ని మతాన్ని మన ఇంటి వరకు వదిలేసి సమాజంలో మనమంతా మానవత్వంతో మెలగాలని, తద్వారా మన దేశ ప్రగతిని ప్రపంచ దేశాలకు చాటాలని, ప్రపంచ దేశాలు మన దేశాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, భిన్నత్వంలో ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, సర్వమత సమానత్వమైన భారతదేశాన్ని చూసి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని, ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా మెలగాలని దీని ముఖ్య ఉద్దేశమని అన్నారు.